ఈరోజు short story ఎత్తుకు పై ఎత్తు. ఒక అడవిలో కుందేళ్ళన్నీ కలిసి ఆడుకుంటున్నాయి. అయితే అటువైపుగా ఒక నక్క వచ్చి ఈ కుందేళ్ళన్నీ తినేయాలి అనుకుంది. అయితే నక్క అప్పుడు ఒక ఉపాయం పన్నింది. ఏంటది? ఈ కుందేళ్ళని నేను రోజు తప్పించి రోజు తింటూ ఉంటే నాకు ఆహారం దొరుకుతుంది. నాకు రోజు రోజు ఏదో ఒక ఫుడ్ ఉండాలి కదా. ఈ కుందేళ్ళు నేను రోజు తింటూ ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది అని అనుకుందంట. అయితే నక్క ఏం ఉపాయం పన్నింది అంటే, మహారాజుకి హెల్త్ బాలేదు. అయితే ఇప్పుడే మహారాజుని నేను చూసి వచ్చాను. మహారాజు అయిన సింహానికి నీరసంగా ఉంది అంట. అయితే ఆ మహారాజు అయిన సింహానికి పెద్ద కోతి వైద్యం చేస్తుంది. అస్సలు హెల్త్ బాలేదు సింహానికి, ఆరోగ్యము చాలా క్షీణించిందంట. పెద్ద కోతిని నేను ఇప్పుడే కలిసి రాజుగారిని కూడా పరామర్శి ఇప్పుడే వచ్చాను అనేసి నక్క కుందేళ్ళతో చెప్పిందంట. కుందేళ్ళు అవునా అనేసి విచారంగా పెట్టాయంట ఫేసు. అయితే నక్క అందంట, మహారాజా, ఆ రోజుకొక కుందేలును తింటే ఇలా నెల రోజులు తినాలి, అప్పుడే ఆరోగ్యం కుదుట పడుతుంది అని నక్కకి మహారాజు చెప్పారు అనేసి కుందేలుకి నక్క చెప్పింది. మిమ్మల్ని రోజు తిని నెల రోజుల పాటు మీ అందరినీ ఒక్కొక్కరిని తింటే మహారాజుకి ఆరోగ్యం కుదుట పడుతుందని కోతి వైద్యులు చెప్పారు నాతో. అందుకే మహారాజు నాకు ఆజ్ఞాపించారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని తీసుకురమ్మని అని చెప్పిందంట నక్క. అయితే కుందేలు రాజుగారైన సింహం భయంతోని గౌరవంతో నక్కతో వెళ్ళడం మొదలుపెట్టాయి. నక్క వెనకాలే రోజు ఒక్కొక్క కుందేలు వెళుతూ మధ్యలో నక్క మహారాజైన సింహం పేరు చెప్పి ఈ కుందేలుని ఆహారంగా భుజించి ఆ రోజంతా ఆనందంగా జీవిస్తుందంట. అయితే ఒక 4 రోజుల తర్వాత అటువైపు ఈ వైద్యుడైన కోతి వచ్చి కుందేలుని ఇలా అన్నాడంట, కుందేలు ఎలా ఉన్నారు అనేసి. అయితే కుందేళ్ళన్నీ కలిసి కోతి వైద్యుడు గారు మహారాజు అయిన సింహంకి ఎలా ఉంది అని అడిగాయంట. కోతి చాలా గట్టిగా నవ్విందంట. మహారాజుకి ఏమయ్యింది? మహారాజు సింహం చాలా ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పాయంట. అయితే మీకు మోసపూరితమైన నక్క మీకు మోసం చేసింది, దాని ఆకలి తీర్చుకోవడానికి మీకు ఇలా అబద్ధం చెప్పి మిమ్మల్ని ఇలా తినేస్తుంది అని చెప్పిందంట. అప్పుడు ఈ కుందేళ్ళన్నీ ఒక ఆలోచన పన్నాయి. ఏమని? నక్క ఈసారి మన దగ్గరికి వచ్చినప్పుడు నక్కని మనం ఎలాగైనా చంపేయాలి అనుకున్నాయంట. అయితే నక్క ఆ రోజు వచ్చిందంట ఒక కుందేలుని తీసుకెళ్ళడానికి. అప్పుడు కుందేలు అన్నాయంట, సరే మనం వెళ్దాము, కానీ ఒక గేమ్ ఆడుకుందామా నక్క అనేసి అడిగిందంట. సరే దానికేముంది అన్నాయంట. అయితే తాడు ఆట ఆడుకుందామా అని అన్నాయంట. అయితే సరే అన్నాయంట. అయితే కుందేళ్ళన్నీ ఒక సైడ్ ఉన్నాయంట, నక్కొక్కతే ఒక సైడ్ ఉన్నాయంట. అయితే కుందేళ్ళన్నీ తాడుని గట్టిగా పట్టుకున్నాయంట, నక్క కూడా గట్టిగా పట్టుకున్నదంట. నక్క తన బలాన్ని ఉపయోగించే లోపే కుందేళ్ళన్నీ నక్కని విడిచిపెట్టేశాయి. అయితే నక్క వెనక ఉన్న బావిలో పడిపోయి చనిపోయింది. ఈ కుందేళ్ళన్నీ అమ్మయ్య నక్క బాధ విరుగుడైపోయింది మనకి అని సంతోషంగా ఉన్నారంట అప్పటి నుండి. నీతి ఏంటంటే, ఒకళ్ళ మీద మనం ఒక ఉపాయం పన్నితే మనకు మించి ఇంకొక ఉపాయం వాళ్ళు ఉపాయం ఆలోచిస్తారు. దీన్ని బట్టి ఏమనింది? ఎత్తుకు పై ఎత్తు అయ్యింది.